అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని RAYACHOTY నియోజకవర్గంలో ప్రకటించడం జరిగింది. స్థానికంగా ఉన్న మాకు ఎలాంటి సమాచారం లేకుండా కనీసం పిలిచి మాట్లాడే పరిస్థితులు లేనందువలన భవిష్యత్తులో ఏమి నిర్ణయం తీసుకోవాలనే పరిస్థితిని మా నియోజకవర్గంలో ఉండే ముఖ్యమైన నాయకులు, మా బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, మండల్లో ఉండే ముఖ్య నాయకులు అందరినీ కూడా 1-2 రోజుల్లో సంప్రదించిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ మీకు తెలియజేస్తాను. అంతవరకు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఏ క్షణంలో అయినా ఇది తీసేసే పరిస్థితి ఉంది కాబట్టి తీసేసిన తర్వాత దానిపైన స్పందిస్తాను. Thank you.